KTR quash petition పై వాదనలు ముగిసినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. తీర్పు వెల్లడించే వరకు కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై వాదనలు ముగిసినట్టు అర్థమవుతోంది. అయితే తీర్పు వెల్లడించే వరకు కూడా కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు వ్యాఖ్యానించింది. ప్రస్తుతం తీర్పు రిజర్వ్ చేసింది high court. KTR quash petition పై హైకోర్టులో వాదనలు ముగిశాయి. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై ఈరోజు Telangana high court justice Laxman bench సుదీర్ఘంగా విచారణ చేపట్టింది. కొద్దిసేపటిమే ఇరువాదనలు విన్నటువంటి కోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. ప్రస్తుతం తీర్పు వెల్లడించేంత వరకు కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మనం చూసాం గతంలో క్వాష్ పిటిషన్ లో ఈ నెల ముప్పై ఒకటి అంటే ఈ రోజు వరకు కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా గతంలోనే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు మరొకసారి పిటిషన్ పై విచారణ చేపట్టినటువంటి హైకోర్టు తీర్పుని ప్రస్తుతం వాదనలు విన్న తర్వాత వాదన మొత్తం కూడా కంప్లీట్ కావడం జరిగింది. అటు కేటీఆర్ తరపు న్యాయవాది సిద్ధార్థ దవేతో పాటు మరోవైపు అటు అటు ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కూడా సుదీర్ఘంగా తన వాదనలు వినిపించారు. ఏసీబీ తరపు సుదర్శన్ రెడ్డి ఒకటే చెప్తున్నారు, section four zero nine prevention of corruption act K T R వర్తిస్తుంది. ఎందుకంటే నిబంధనలకు అతిక్రమించి ఇతను డబ్బులను ట్రాన్సాక్షన్ చేశారు ఎఫ్ఈఓ కంపెనీకి, కాబట్టి కేటీఆర్ ని ఇందులో నిందితుడిగా చేర్చారు. దీనిపై సెక్షన్స్ వన్ ట్వంటీ బితో పాటు four nought eight one three sub clause one one three sub clause two ప్రకారం కేటీఆర్ పై ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇన్వెస్టిగేషన్ చేసే సమయంలోనే కేటీఆర్ క్వాష్ పిటిషన్ హైకోర్టులో వేశాడు కాబట్టి ఇన్వెస్టిగేషన్స్ కి ఎక్కడ కూడా ఆపాలని కోర్టుకు చెప్పలేదు. ఇన్వెస్టిగేషన్ యథావిధిగా కొనసాగించుకోవచ్చు, కానీ తీర్పు ప్రకటించే వరకు మాత్రం కేటీఆర్ ని అరెస్ట్ చేయడానికి కూడా ఈ రోజు మరొకసారి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు కేటీఆర్ తరపు న్యాయవాది సిద్ధార్థ దవే కూడా అనేక కీలక అంశాలు కూడా కోర్టు ముందు ప్రస్తావించారు. పలు supreme court judgement Lalitha Kumar versus Chandrachud జడ్జిమెంట్లు కూడా ఈ రోజు మరొకసారి ప్రస్తావించాడు. అయితే ఒక ప్రజాప్రతినిధి అయితే ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా రాజకీయ దురుద్దేశంతోనే రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనపై అక్రమ కేసులు నమోదు చేశారు. Four nought nine prevention of corruption act అనేది కేటీఆర్ కు వర్తించారు. ఇదంతా కూడా నిబంధనల ప్రకారమే జరిగిందని చెప్తున్నారు. కానీ మరోవైపు కోర్టు కూడా అటు ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ ని ప్రశ్నించింది. నిబంధనలు ఏ విధంగా అతిక్రమించారు, ఏ విధంగా వీరు చేశారంటే ఫైనాన్స్ సెక్రటరీ అనుమతి తీసుకోలేదు, క్యాబినెట్ అప్రూవల్ లేదు, ఆర్బీఐ రూల్స్ కు అదనంగా వీరు డబ్బులను ట్రాన్సాక్షన్ చేశారు. దీనివల్ల అటు తెలంగాణ హెచ్ఎండిఏకు ఎనిమిది కోట్ల భారం పడింది. అదేవిధంగా ఇదంతా కీలక సూత్రధారి కేటీఆర్ చెప్తేనే వారి ఫైల్స్ మీద సంతకాలు పెట్టారంటూ కూడా అటు మరోవైపు అటు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టుకు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే అరవింద్ కుమార్ తో పాటు బిఎల్ రెడ్డి మీద ఎందుకు అరెస్ట్ చేయలేదని కోర్టు ప్రస్తావించింది. ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఈ కేసుని ఇప్పటికే దానకిషోర్ స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నాము, త్వరలోనే వారందరూ కూడా నోటీసులు ఇచ్చి విచారిస్తామని మాత్రం చెప్తున్నారు. ఓవైపు ఏసీబీ విచారణ కొనసాగుతుంటేనే మరోవైపు ఈడీ అధికారులు సైతం ఈ కేసులో రంగంలోకి దిగడం జరిగింది. మనం చూసాం, ఈడీ అధికారులు ఇప్పటికే కేటీఆర్ కి నోటీసులు జారీ చేశారు. ఈ నెల జనవరి ఏడో తేదీన అంటే నెక్స్ట్ మంత్ జనవరి ఏడో తారీఖు ఏడో తేదీన ఈడీ విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే కేటీఆర్ కు, అదేవిధంగా బిఎల్ఎన్ రెడ్డికి, మరోవైపు అరవింద్ కుమార్ కూడా ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. మొత్తం మీద ఈడీ అధికారుల వైపు దర్యాప్తు కొనసాగిస్తుంటే మరోవైపు ఏసీబీ అధికారులు కూడా ముమ్మరంగా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు.
సునీల్, తీర్పు ప్రస్తుతానికి
ఇప్పటికే దానకిషోర్ స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. మరోవైపు కేటీఆర్ స్టేట్మెంట్ కూడా.
ఎస్ తీర్పు రిజర్వ్ లో ఉంది. ఈ నేపథ్యంలో మరి తీర్పు ఎప్పటిలోగా వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఎవరి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా ఈ కోర్టులో ఈరోజు లక్ష్మణ్ బెంచ్ సుదీర్ఘంగా వాదనలు విన్నది. సుదీర్ఘంగా తన వాదనలు విన్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు అంటే తీర్పు ప్రకటించే వరకు అంటే జనవరి మోస్ట్లీ వన్ వీక్ లో ఈ తీర్పు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే తీర్పు ఎప్పుడు వస్తుంది, ఒక్కో సందర్భంలో వన్ మంత్ పట్టొచ్చు, వన్ వన్ వీక్ పట్టొచ్చు, అదేవిధంగా వన్ ఇయర్ కూడా పట్టొచ్చు, అలాంటి దాఖలు ఉన్నాయి. కానీ కేటీఆర్ ఈ యొక్క కేసులో ఖచ్చితంగా తీర్పు అయితే ఖచ్చితంగా వన్ వీక్ లోపే హైకోర్టు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సెన్సేషనల్ గా క్రియేట్ చేసినటువంటి కేసు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటైతే ఇందులో కోర్టు అయితే తీర్పు ప్రకటించే అవకాశం ఉంది. మొత్తం మీద కేటీఆర్ ఒకటే చెప్తున్నారు, ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తను అక్రమ కేసులు నమోదు చేశారని కేటీఆర్ చెప్తుంటే ప్రభుత్వం మాత్రము నిబంధనలు అతిక్రమించి రూల్స్ అండ్ బ్రేక్ చేసి డబుల్ ట్రాన్సాక్షన్ చేశారు కేటీఆర్. ఇదంతా ప్రధాన సూత్రధారి కేటీఆర్. కేటీఆర్ చెప్తేనే అటు హెచ్ఎండిఏ ప్రిన్సిపల్ సెక్రటరీ గతంలో ఉన్నటువంటి అరవింద్ కుమార్ కావచ్చు, బిఎల్ రెడ్డి కావచ్చు, వీరందరూ కూడా అప్రూవల్ చేశారు, డబ్బులు మొత్తం కూడా ట్రాన్సాక్షన్ చేశారనేది అటు ప్రభుత్వ అడ్వకేట్ అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి చెప్తున్నారు. మరి ఇరువాదన కోర్టు మరి తీర్పు ఎప్పట్లో ప్రకటిస్తుంది, అప్పటి వరకు అంటే తీర్పు ప్రకటించే వరకు కేటీఆర్ ని అరెస్ట్ చేయని చెప్పింది. కానీ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ కూడా ఆపాలని చెప్పలేదు. ఇన్వెస్టిగేషన్ యథావిధిగా కొనసాగించుకోవచ్చు, ఇన్వెస్టిగేషన్ కొనస ఆపాలని చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ కి ఈ నోటీసులు ఇచ్చి విచారించాలి కూడా ఏసీబీ అధికారులు కూడా భావిస్తున్నట్టు కూడా సమాచారం తెలిసింది. ఎందుకంటే ఇప్పటికే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. జనవరి ఏడో తారీఖున ఈడీ విచారణకు హాజరు కావాలని చెప్పారు కాబట్టి ఇప్పుడు ఏసీబీ అధికారులు సైతం కూడా నోటీసులు ఇచ్చి విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకోవాలని చూస్తున్నారు. మరి చూడాలి, కోర్టు ఇప్పటికే రాజకీయ దుమారం రేపుతుంది. అటు ప్రధాన ప్రతిపక్షంతో పాటు మరోవైపు అధికార పక్షం నేతల వద్ద పరస్పర మాటల యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ఫార్ములా కేసులో అరెస్ట్ అవుతారు, జైలుకు వెళ్తారని అందరూ ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన నేపథ్యంలో ఇప్పుడు కోర్టు ఎలాంటి డిసిజన్ ఇస్తుంది అనేది మాత్రం సర్వత్రా రాజకీయంగా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. Dhanalakshmi.
Okay, thank you Sunil.
KTR quash petition హైకోర్టులో వాదనలు ముగిసిన నేపథ్యంలో తీర్పుని రిజర్వ్ చేసింది హైకోర్టు. అయితే తీర్పు వెల్లడించే వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే మరి కేసీ కేటీఆర్ క్వాష్ పిటిషన్కి సంబంధించి తీర్పు రిజర్వ్లో ఉన్న నేపథ్యంలో ఏం జరగబోతోంది, ఎటువంటి తీర్పు రాబోతోంది అనేది ఉత్కంఠగా మారింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై అయితే ఇరు వర్గాల మధ్య కూడా, అంటే ప్రభుత్వం తరపున ఇటు కేటీఆర్ తరపున కూడా లాయర్స్ వాదనలు తీవ్రంగా వినిపించారు. ఎవరి వర్షన్ ఏంటి అనేది వినిపించారు. ముఖ్యంగా కొన్ని సెక్షన్స్ ఈ కేసుకి సంబంధించి వర్తించవు, అయినప్పటికీ ఆ కేసెస్ నమోదు చేశారు. ఆ సెక్షన్స్ కింద అంటూ కూడా అవి వర్తించవంటూ కూడా వాదనలు జరిగినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం తీర్పుని రిజర్వ్ చేసింది హైకోర్టు. తీర్పు వెల్లడించే వరకు కూడా కేటీఆర్ని అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై హైకోర్టులో విచారణ వాదనలు ముగిశాయి నేపథ్యంలో తీర్పును రిజర్వ్ చేసింది హైకోర్టు. రిజర్వ్ చేసిన తీర్పు వెల్లడించే వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్,
క్వాష్ పిటిషన్ పై ఇప్పటికే హైకోర్టులో వాదనలు కంప్లీట్ కావడం జరిగింది. మరోవైపు తీర్పుని రిజర్వ్ చేసింది. తీర్పు ప్రకటించే వరకు కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఉదయం నుంచి కూడా సుదీర్ఘంగా వాదనలు విన్న తర్వాత లంచ్ బ్రేక్ తర్వాత మరొకసారి హైకోర్టు జస్టిస్ లక్ష్మణ్ బెంచి సుదీర్ఘంగా మరొకసారి వాదనలు విన్న తర్వాత ఈ యొక్క తీర్పుని రిజర్వ్ చేసింది. తీర్పు ప్రకటించే వరకు మాత్రం కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దని చెప్పింది. అయితే దీంట్లో ప్రధానంగా కేటీఆర్ తరపు న్యాయవాది సిద్ధార్థ దవే తమ వాదనలు కూడా సుదీర్ఘంగా వినిపించారు. దీంతో పాటు ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కూడా తన వాదనలు వినిపించారు. ప్రభుత్వం మాత్రం ఒకటే చెప్తుంది, ఏసీబీ ఇప్పటికే అనేక ఆధారాలు సేకరించింది. ఏదైతే డబ్బులు ట్రాన్సాక్షన్ సంబంధించిన విషయంలో యాభై ఐదు కోట్లు అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా డబ్బులను ట్రాన్సాక్షన్ చేశారు. ఇదంతా కూడా రూల్స్ ని బ్రేక్ చేసి ఇదంతా కేటీఆర్ మొత్తం కేటీఆర్ దీని అందరూ కూడా ప్రధాన సూత్రధారి అనేది అడ్వకేట్ జనరల్ చెప్తున్న వర్షన్. కానీ కేటీఆర్ తరపు న్యాయవాది మాత్రం సెక్షన్ ఫోర్ జీరో నైన్ ఏదైతే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది ఈ కేసులో కేటీఆర్ కి వర్తించదు. ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనపై ఈ కేసులు నమోదు చేశారు. ఇదంతా కావాలని తన ప్రతిష్టను దిగజార్చేందుకే కేసులు పెట్టారు, అక్రమ కేసులు అంటూ కూడా మరోవైపు కేటీఆర్ తరపు న్యాయవాది supreme court senior counsel Siddhartha Dave తన వాదన కూడా వినిపించారు. ఇరు వాదనలు విన్నటువంటి కోర్టు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేసింది. అసలు ఏసీబీ ఎక్కడ ఎలాంటి ఎవిడెన్స్ కలెక్ట్ చేసింది, ఎవరిని కంప్లైంట్ ఇచ్చింది, వారి యొక్క స్టేట్మెంట్ ప్రస్తుతం స్టేటస్ కో రిపోర్ట్ ఏంటి, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించిన నివేదిక ఇవ్వాలంటూ కూడా చెప్తుంది. అయితే ఇప్పటి వరకు దానకిషోర్ స్టేట్మెంట్ నమోదు చేస్తున్నాము, కొంతమందికి కొంతమందిని విచారిస్తున్నాము, కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశామని మరోవైపు ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ చెప్పారు.
Okay
ఇరవై నాలుగు కోర్టు పిటిషన్ మాత్రము ప్రస్తుతం అయితే తీర్పును రిజర్వ్ చేసింది.
okay
తీర్పు ఈ వన్ వీక్ లో కూడా ప్రకటించే అవకాశం ఉంది. వన్ వీక్ లో తీర్పు ప్రకటించేంత వరకు కూడా కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
okay thank you Sunil.